హాయ్ అండి, welcome to my channel అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇదిగోండి, నేనేమో బగారా రైస్ చేశానండి. మా పాప మద్రాస్ చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసిందండి. ఆ రెండు వీడియోలు కలిపి నేను పెడుతున్నానండి. అది ప్రాసెస్ ఎలాగా ఏంటన్నది నేను చెప్తున్నాను చూడండి. ఇదిగో ముందు బాణీ పెట్టుకున్నాను గ్యాస్ మీద. దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. రెండు సమానంగా వేసుకోవచ్చండి. నెయ్యి నాలుగు స్పూన్లు అయినా వేసేసుకోవచ్చు, పెద్ద స్పూన్ అండి నాది లెక్క. అలాగే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక గుప్పుడు జీడిపప్పు వేసండి. అవి కొంచెం వేగిన తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా వేసేసి, బగారా ఆకు కూడా వేసేసి, అలాగే ఇదిగోండి ఉల్లిపాయ చీరికలు, పచ్చిమిరకాయ చీరికలు వేసేసుకునండి. అలాగే టమాటా చీరికలు కూడా వేసుకోవాలి. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసి అది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు వేసానండి. నేను ఒక అర కేజీ రైస్కి నేను చేస్తున్నానండి ఇది కొలత. ఈ పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. ఇవి బగారా రైస్ చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా తొందరగా అయిపోద్ది అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనకి ఎక్కువ మసాలాలు గట్రా ఏమి ఉండవండి. ఇదిగోండి ఆ స్పూన్ మట్టికి గరం మసాలా వేసానండి. కొంచెం ధనియా పొడి, జీలకర్ర పొడి అది కూడా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకునండి. మనకి ఫ్లేవర్ మనం వేసుకుంటాం కదండి, అందుకు వేసాను. అసలు వేయక్కర్లేదండి దీంట్లో అయితే, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంది. ఏదో కొంచెం వేసానండి అంతే. వేసిన తర్వాత ఒక అరగంట ముందు బాస్మతి రైస్ నానబెట్టుకున్న అర కేజీ రైస్ కూడా దీంట్లో వేసేసండి. ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టేటట్టు ఒక్క నిమిషం మగ్గనిచ్చాక అలాగే మనం వాటర్ వేసేసుకోవాలండి. వంతుకి వంతున్నర వేసేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. సాల్ట్ వేసేసుకోవాలండి దీంట్లోనే. కల్లుప్పు వేసేసండి. దీంట్లో మూత పెట్టేసి మగ్గనిచ్చేస్తే ఇదిగోండి పలు పలుకుల్లాగా వస్తుందండి. చాలా బాగుంది, పువ్వులా విచ్చుకుందండి. రైస్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, కొలత కూడా చాలా టేస్టీగా ఉందండి. మసాలాలు గట్రా ఎక్కువ లేకుండా చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇప్పుడు మద్రాస్ చికెన్ సిక్స్టీ ఫైవ్ చెప్తున్నానండి. ఇదిగో మా పాప చేసింది. బాణీలో ఒక అర కేజీ చికెన్ శుభ్రంగా కడిగేసి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకునండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి ఒక స్పూను, గరం మసాలా ఆ స్పూను, అలాగే కారం రెండు స్పూన్లు వేసానండి. అలాగే కసూరి మేతి కూడా ఒక స్పూను మెలిపేసి వేయాలండి. అలాగే రెండు స్పూన్లు పెరుగు, అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర వేసి, అలాగే సోంపు ఒక స్పూను కచ్చబచ్చగా దంచుకోవాలండి. ఇది కచ్చాపచ్చాగా దంచుకున్న సోపు మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీనివల్లే టేస్ట్ అంతా కూడా బాగుంటుందండి. ఇది దంచిందంతా కూడా మనం కచ్చపచ్చగా దంచుకున్నదంతా కూడా ఈ మిశ్రమంలో మనం అన్నీ వేసుకున్నాం కదా, దాంట్లోనే వేసేసి బాగా కలబెట్టేసుకోవాలండి. మసాలా అంతా కూడా చికెన్కి సోంపు అంతా బాగా పట్టేటట్టు. అలాగే ఒక స్పూన్ మైదా, ఒక స్పూను శనగపిండి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసి ఇది కూడా బాగా కలబెట్టేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే లైట్గా వేసుకోండి. కరెక్ట్గా అయితే సరిపోద్దండి స్పూన్ అర కేజీకి. అలాగే గంటన్నర నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే బాణీలో వేయించుకోవడానికి ఆయిల్ డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ వేసుకునండి. దాంట్లో పకోడీ టైప్లో వేసేసుకోవాలండి. ఇంతే, చాలా బాగా క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చినాయండి. మా పాప వేసిందండి ఇవి, షార్ట్ వీడియో కూడా పెట్టాను. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా వచ్చినాయండి. అయితే మా పాప ఏం చేసిందంటే ఫస్ట్ వేగిన తర్వాత తీసేసి మళ్ళీ లాస్ట్లో అన్నీ కలిపి ఒకసారి వేసేసి మళ్ళీ కొంచెం వేయించిందండి మొత్తం అంతా కూడా. అందుకు ఫ్లేవర్ బాగా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి పచ్చిమిరకాయలు నేను ఉన్నాయని ఇంకా మసాలా ఉందని కొంచెం నాలుగు పచ్చిమిరకాయలు చీలికలు కలిపేసాను ఆ పిండిలోనే. ఇదిగోండి కరివేపాకు పచ్చిమిర్చి కూడా కలిపేసి ఆ మిశ్రమంలో వేసేసాను. చాలా టేస్టీగా వచ్చినాయండి ఇవి కూడా. ఇదిగోండి ఇలాగా మసాలా అంతా పట్టేసి పచ్చిమిర్చికి కరివేపాకు కూడా చాలా బాగున్నాయి. చాలా బాగా టేస్టీగా చాలా బాగా కుదిరినాయండి. అంతే, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇవి డెకరేషన్ చేసుకోవాలండి. అలాగే ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. కొత్త వారు ఎవరైనా చూసి ఉంటే వారు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please support me my channel. ఇదిగోండి మద్రాస్ చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకేనండి, thank you. చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లోనే చెప్పిందండి మా పాప, అన్నీ కూడా చాలా బాగా చేసింది. ఓకేనండి, thank you.